బుడంకాయల నిలవ పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇవి ఎప్పుడంటే అప్పుడు దొరకవు, రేర్గా దొరుకుతాయి ఎక్కడన్నా ఒక చోట. ఇలా దొరికినప్పుడు మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చూసారు కదా, మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన బుడంకాయలు. ఇవి చిన్నపాటి Watermelon సైజులో ఉన్నాయి కదా, Watermelon ఎలా ఉంటుందో అలా ఉన్నాయి, కానీ చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి ఎలా వచ్చినాయో అంటే నేను పెట్టలేదు, దోసకాయ విత్తనాలు పెట్టాను, వాటితో ఒకవేళ వచ్చి ఉండొచ్చు. కొత్తగా వచ్చింది రేర్ వెరైటీ కాబట్టి నేను ఉంచేసాను. తర్వాత యూట్యూబ్లో చూస్తే మంచిగా ఇవి పచ్చళ్ళు అవి పెట్టుకుంటున్నారు. నేను ఇక అలా ట్రై చేశాను అనమాట. ఇవి కోసుకొచ్చిన తర్వాత మంచిగా ఇలా శుభ్రంగా కడిగి పొడి బట్టతో మంచిగా తుడిచేసి కొద్దిసేపు ఆరనివ్వాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని కట్ చేసేనాక మనం చేదు అవి చూసుకోవాలి, చేదులు ఎక్కువ ఉన్నాయి చూసుకుని తీయగా ఉన్న కాయలు మాత్రం ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నాకు కొద్ది ముక్కలే ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. వాటిలో కొన్ని చేదు వచ్చినాయి, పక్కన పెట్టేశాను. అందువల్ల ముక్కలు చిన్నగానే ఉన్నాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి రేర్ వెరైటీ కాబట్టి మనకు దొరికినప్పుడు మంచిగా చేసుకుని తినాలి, తింటే బాగుంటుంది అనేసి నేను ఇలా చేశాను అనమాట. నేను ఫస్ట్ టైం ఇవి మామూలుగా పచ్చడి పెట్టడం కానీ తినడం కానీ ఫస్ట్ టైము. కానీ పచ్చడి చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా దొరికినప్పుడు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడి పెట్టుకోవడం. దీంతో రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు అంట. నేనైతే నిలువ పచ్చడి చేశాను. ఇప్పుడు దీనిలో కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వెంటనే కొద్దిగా పసుపు, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఒకసారి తిప్పేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేస్తే ఇది ఆయిల్ అంతా చల్లబడుతుంది. చల్లారిన తర్వాత మనం ఉప్పు కారాలు అవి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే కారం నల్లబడుతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుండదు పచ్చడిది. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు కలుపుకునేటప్పుడు ఆయిల్ మనం తాలింపు వేసుకున్న ఆయిల్ చల్లారిన తర్వాతే కారం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకు తగినంత కారం వేసుకున్నాను. ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నాను, ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాను, ఒక స్పూను ఆవు పొడి దోరగా వేయించి పౌడర్ చేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ అంతా మెంతి పొడి వేసుకున్నాను. ఉప్పు చూసుకుని వేసుకోండి, తగినంత మీ టేస్ట్కి తగినంత వేసుకోవడం. కొద్దిగా తగ్గించుకుని వేసుకున్నా పర్లేదు, తర్వాత చాలపోతే కలుపుకోవచ్చు. ఇవన్నీ ఆయిల్లో కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలను వేసుకోవాలి.
ఇవి విత్తనాలు అవన్నీ తీయాల్సిన అవసరం లేదు. మనం చేదు చూసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా పొడవు ముక్కలుగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్నాను. వీటిని కలిపేసి మూత పెట్టేసి అలా ఉంచేసేయాలి. ఈరోజు కలుపుకుంటే మనం నెక్స్ట్ డేకి తినాలి, తర్వాత రోజుకి. ఈరోజే తింటే అంత బాగుంటుంది, అంటే కారం అదంతా ఘాటుగా ఉంటుంది కదా. ఇంకా ముక్కలకు కూడా ఉప్పు కారం ఈ ఆవు పొడి మెంతి పొడి పడితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్ల అప్పటికప్పుడు తినకుండా ఒకరోజు నిలవ ఉంచి మనం అవి పట్టిన తర్వాత తర్వాత రోజు తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంది ఈ పచ్చడి. మేము ఫస్ట్ టైం చేసాం కదా, చాలా బాగుంది. ముక్కలు కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఇదే విధంగా దొండకాయ ముక్కల పచ్చడి కూడా ఇలాగే పెట్టుకోవచ్చు, నిలువ పచ్చడి. ఈ విధంగా ఒక రోజంతా అలా ఉంచేసేసి తర్వాత రోజు మనం మంచిగా కలుపుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నెక్స్ట్ డేకి ఇలా ఉంటుంది. మంచిగా ఆయిల్ అంతా పీల్చుకుంది. ఇంకా కారం కూడా కలర్ చేంజ్ అయింది చూడండి. నిన్న మనం కలిపినప్పుడు వెంటనే అయితే రెడ్ కలర్ ఉంది, ఇప్పుడు కొద్దిగా మారింది. ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బుడంకాయలు దొరికినప్పుడు ఎప్పుడైనా సరే, ఇది రేర్ వెరైటీ కాబట్టి నేను పెట్టాను అనమాట. యూట్యూబ్లో చూశాను ఎలా పెట్టాలి ఏంటనేది. అసలు ఈ బుడంకాయ చెట్టు ఫస్ట్ తీసేద్దాం అనుకున్నాం, తర్వాత యూట్యూబ్లో చూస్తే మంచి కాయలు ఇవి హెల్త్ కూడా చాలా మంచిది తింటే అనేసి ఉంది. ఇంకా నిలువ పచ్చడి, రోటి పచ్చళ్ళు కూడా ఎలా పెట్టాలనేది ఉంది, వాటిని చూసి నేను పెట్టాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ subscribe చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.